నమస్తే, welcome to three T T V news. Palamuru జిల్లా కేంద్రంలో భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా స్థానిక రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఆవరణలో ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామకృష్ణ మఠం బోధకుడు స్వామి ధర్మానంద మాట్లాడుతూ స్వామి వివేకానంద బోధనలు అందరూ ఆచరించాలని, దీనిని యువకులు పెద్ద మొత్తంలో సేవా కార్యక్రమాలు చేపట్టాలని కొనియాడారు. భారత్ వికాస్ పరిషత్ కార్యకర్తలు, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఏకైకమైనటువంటి జిల్లా ఏదంటే పాలమూరు జిల్లా, పాలమూరు బ్రాంచ్ మాత్రమే ఉంది. కాబట్టి మనమందరం కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆధ్యాత్మిక చింతన చేత ముందుకు పోవాలని కోరుకుంటూ, ఇప్పుడే స్వామివారు నాకు పరిచయం మన రాజమల్లేసు రామకృష్ణ మఠం మరియు ఐదారు యొక్క పాదపద్మాలను వారిని ఈ యొక్క కార్యక్రమంలో ఆశీర్వదించాలని కోరుతూ, రండి సార్.
Sir.
Sir,
Telugu language seniors G Archana Archana Bhoothpur.
Manohar Reddy గారు,
Chandana first prize.
రైతులు నోటీస్
సార్ సార్ వెళ్ళండి, మీరు మీరు వెళ్ళండి. చందన వచ్చిందమ్మా.
First prize Basavaraj sir principal.
Basavaraj principal. Yes.
English language seniors second prize Shriya Prabha, S V K M school, Jadcherla.
తీసుకో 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 నువ్వు.
English language seniors third prize Vaishnavi, Nagarjuna high school.